Hi everyone, ఇది Jamal sarees. Jamal sarees నుంచి వచ్చినాము మేము. Jamal sarees outlet outlet ఫ్యాక్టరీకి వచ్చినాము. ఇది చూడండి, షాప్ ఉంది, ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది. చూడండి, పేరు ఉంది, ఇక్కడ శారీస్ అంతా ఉంది. ఇది హోల్సేల్ ఫ్యాక్టరీ ఉంది. రండి, మేము లోపల మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, అదంతా చూస్తాము రండి. చూసారు కదా మ్యామ్, ఆడ మేము మీకు ఇది చూపిస్తాను కదా, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ ఉంది. చూడండి, ఈడ మాది మ్యానుఫ్యాక్చర్ అయ్యేది. ఇదంతా ఫుల్ మిషన్ ఉంది. దాని మీద అంతా ప్రింటింగ్ వర్క్ అవుతుంది. చూడండి, ఇదంతా పెట్టినారు కదా ఈ చీరలు, ఇవన్నీ ప్రింటింగ్ అయ్యేదే. ఇవన్నీ చూడండి, ఆర్డర్ ఆర్డర్ లా వచ్చింది. ఇదంతా ప్రింటింగ్ మిషన్ లా ఇదే ఉండేది. ఇదంతాను ఫుల్ ప్రింటింగ్ మిషన్ ఉంది మేము ఈడ. మరియు పిల్ల ఇది ఇది ఒక మిషన్ ఉంది. ఇది మీద ప్రింటింగ్ అయ్యేదే. ఇది దీని మీద కలర్స్ ప్రింటింగ్ అవుతుంది. అక్కడ ఉండేది కలర్స్ ప్రింటింగ్, ఇక్కడ డిజైన్ ప్రింటింగ్ అవుతుంది. ఇదంతా all over full manufacturing factory ఉంది మ్యామ్ మా దగ్గర. అన్ని కలర్స్ మీకు ఆ డిజైన్స్ కావాలన్నా మీకు వాళ్ళు ఇచ్చేస్తారు. మీకు కావాలంటే మా ఫ్యాక్టరీకి విజిట్ చేయండి, ఒకట వచ్చి చూడండి. మాది ఏముంది, హోల్సేల్ గా హోల్సేల్ గాను దొరుకుతుంది, రీటైల్ గాను దొరుకుతుంది. ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, అంతా అవుతుంది. మీకు కావాలంటే పార్సల్ రెడీగా మేము ఆన్లైన్ చేస్తాము, అంతా చేస్తాము. చూడండి, ఒకట మా ఫ్యాక్టరీకి విజిట్ చేయండి మ్యామ్. చూడండి మ్యామ్, ఇది అంతా శారీస్ ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అయ్యిండేది. ఇదంతా ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అయ్యిండేది. ఇదంతా చూడండి, హోల్సేల్ గాను ఉంది, రీటైల్ గాను ఉంది మా దగ్గర. చూడండి, దాని మీద టేబుల్ మీద ఉంది, రీటైల్ గా హోల్సేల్ గాను ఉంది. చూడండి, అన్ని శారీస్ ఉంది. ఇక్కడ కాటన్, బనారసి అంతా ఉంది. చూడండి, ఇదంతా ఇది మ్యానుఫ్యాక్చరింగ్, ఇదంతా ఫుల్.
आपके सेट बिंगा पकड़े हैं, इसीलिए ऐसा।
నమస్కారం మ్యామ్, మేము జమాల్ సారీకి వచ్చినాం ఈడ వీడియో చేసేకి. చూడండి, ఇది ధర్మ ధర్మవరం పట్టు అని. చూడండి మ్యామ్, ఇది బాగుంది శారీస్, కలర్ కలెక్షన్ బాగుంది. కలర్ చూడండి చాలా బాగుంది. ఇది బార్డర్ చూడి పింక్ కలర్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది పింక్, అంతా బాగుంది మ్యామ్. చూడండి బార్డర్ చూడండి, డబల్ కలర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇది మీనా వర్క్ ఉంది చూడండి, మీనా వర్క్ ఉంది. అంతా ఫుల్ చాలా బాగుంది మ్యామ్. ఇది
ఇది ಯಾವ చీర మేడం ఇది?
ఇది ధర్మవరం పట్టు అని మ్యామ్. ఇది
అవునా? ఇదికి పళ్ళు చూపిస్తుంది.
అవును మా పళ్ళు ఉంది, దానికి బ్లౌజ్ ఉంది. చూడండి, టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మ్యామ్. చూడండి, పళ్ళుకి ఆల్మోస్ట్ అంత బాగా డిజైన్స్ బాగుంది, వర్క్ బాగుంది. చూడండి, ఇదంతా ఫుల్ పళ్ళు వస్తుంది.
ఇది ఇక్కడేనా మ్యానుఫ్యాక్చర్?
కాదు మ్యామ్, ఇది వేరే నుంచి మేము తెచ్చిండేది, మ్యానుఫ్యాక్చరింగ్ వేరే ఉంది మ్యామ్ మా దగ్గర. ఇది వచ్చి వేరే నుంచి తెచ్చిండేది మేము. ఇది ఎంఆర్పి ఉంది, దాని మీద మేము హోల్సేల్ ప్రైజే ఇస్తాం మ్యామ్. హోల్సేల్ ప్రైస్ వచ్చి చూడండి, ఎంఆర్పి ఉంది. ఆ ఎంఆర్పి మీద మేము హోల్సేల్ ప్రైస్ ఇస్తాం మీకు. ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది మ్యామ్ ఈ చీర. చూడండి ఎంత బాగుంది ఇది క్లాత్ చూడండి ఏం స్మూత్ గా ఉంది.
అలాగే.
దీని మీద వెరైటీ వెరైటీ కలర్స్ ఉంది, వేరే వేరే కలర్స్ డిజైన్స్. చూడండి ఈ కలర్స్ చూడండి చాలా బాగుంది కలర్. ఆ డబల్ కలర్ వస్తుంది మ్యామ్ ఇది, డబల్ కలర్ షేడ్ వస్తుంది, బ్లూ కలర్ ఫ్లవర్ వస్తుంది. చూడండి మ్యామ్ Dharmavaram పట్టులా కలర్స్ కలర్స్ ఉంది, వేరే వేరే డిజైన్స్ ఉంది, వేరే ప్యాటర్న్ ఉంది. ఇది కంట్రాస్ట్ ఉంది మ్యామ్ అంత ఫుల్. చూడండి ఇది కంట్రాస్ట్ కలర్ ఉంది. ఇది చూడండి ఫుల్ శారీస్. ఇది బ్లౌజ్ పల్లో వస్తుంది. ఇది ఇది లైట్ కలర్ పల్లో మ్యామ్ దాని మీద ఉండేది. చూడండి బాగుంది. ఇది బుటా ఉంది దీని మీద, ఆ అంత బాగుంది.
ఈ చీరల పేరు?
ఫ్లవర్స్ ఉంది, బాగుంది. Dharmavaram పట్టు అని మ్యామ్ ఇది.
ఓకే ఓకే ఆహా.
దీంట్లో కలర్స్ ఉంది చూడండి. ఇది చాలా బాగుంది. ఈ కలర్స్ ఉంది, yellow and pink combination contrast ఉంది దీని మీదను చాలా బాగుంది.
సరే. దాన్ని రేటు
అవును మ్యామ్ అంతా అది ఫుల్ అది ఒకే ప్రైజే వస్తుంది మ్యామ్ దాని మీద అంతాను.
ఓకే, అలాగే అలాగే.
అంతా అంతా వేరే వెరైటీ వెరైటీగా కలర్స్ ఉంది మ్యామ్. చూడండి ఈ కలర్స్ చూడండి, మల్టీ కలర్ ఇది, గ్రీన్ అండ్ అవును మ్యామ్ ఇది గ్రీన్ అండ్ పింక్ వస్తుంది మ్యామ్.
ఇక్కడే మ్యానుఫ్యాక్చరా
చాలా బాగుంది. ఇది మల్టీ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఇది సాఫ్ట్ గా ఉంది, ఫుల్ నైస్ గా ఉంది. బార్డర్ చూడండి ఎంత బాగుంది border, very nice colour ma'am ఇది.
మేడం? ఇది ఇంటికే పంపిస్తారా మేడం ఈ శారీస్?
అవును మ్యామ్ మా దగ్గర ఉంది మ్యామ్.
మా ఇంట్లో పెండ్లి ఉంది అంతా పంపిస్తారా? కొరియర్ అంతా ఉందా?
అవును మ్యామ్ కొరియర్ ఉంది మ్యామ్ మా దగ్గర. మేము పెళ్లికి ఏమైనా ఫంక్షన్ కి ఏమిటి కావాలన్నాను మా దగ్గర పర్చేస్ ఉంది, ఆన్లైన్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, మీ ఇంటి డోర్ డెలివరీ ఉంది మ్యామ్.
సరే మేడం, సరే, ఓకే.
మీకు మీకు యాది కావాలన్నా దాని మీద మీరు మేము కొరియర్ ఫోన్ ఫోన్ నంబర్ ఉంది, ఆ ఫోన్ నంబర్ కి మీరు వీడియో కాల్ చేసి చూడొచ్చు. మీకు లేదంటే మేము క్యాట్లాగ్ ఫొటోస్ పంపిస్తాము, దాంట్లోనూ చూడొచ్చు. ఫోన్ నంబర్ ఉంది.
అంత బ్యూటిఫుల్ శారీస్ మ్యామ్.
అవును మ్యామ్ బాగుంది.
అలాగే మ్యామ్.
అంత అంత సేమ్ అన్ని అదే క్లాతే అదే బట్టే మ్యామ్. మల్టీ కలర్స్ డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉంటుంది మ్యామ్ దాని మీద. మీకు ఏమైనా కావాలంటే ఇది ఫోర్ థౌసండ్ వస్తుంది మ్యామ్, హోల్సేల్ రేట్ ఇస్తాం మ్యామ్ మేము.
ఇది ఏం రేట్లో కడుగుతుంది మ్యామ్?
అవును మేము మా దగ్గర ఎంఆర్పి ఉంది, ఎంఆర్పి మీద మేము మీకు మీరు డిస్కౌంట్ క్వాంటిటీ చాలా తీసుకుంటే మేము మీకు హోల్సేల్ గా వేసిస్తాం మ్యామ్.
Okay okay ma'am,
మీకు దీని మీద మీకు కావాలంటే నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి.
okay ma'am.
మీకు వీడియో కాల్ చేసి మేము చూపిస్తాము. మీరు వీడియో కాల్ చేస్తే మేము అంతా మీకు ಯಾವ కలర్ కావాలో అంతా ఉంది మ్యామ్, ఉంది మ్యామ్ మా దగ్గర.
కొరియర్ ఉంది, షిప్పింగ్ ఛార్జ్ ఉందా మ్యామ్?
మీకు ఈ నంబర్ కావాలంటే మా దగ్గర నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేయండి మ్యామ్.
నంబర్ చెప్పండి madam.
Seven nine seven five zero one eight six double seven ma'am. ఆ నంబర్కి కాల్ చేసి మీరు వీడియో కాల్ ఉందా అని అడిగితే మేము వీడియో కాల్ చేసి మీకు చూపిస్తాం మ్యామ్ మేము.
Okay ma'am, okay okay ma'am, okay. ఇవ్వండి. వావ్, బ్యూటిఫుల్, వావ్.
చూడండి మ్యామ్ ఇది బ్యూటిఫుల్ కలర్ ఉంది మ్యామ్, green colour and blue colour combination ma'am.
అలాగే అలాగే ma'am, అలాగే. కలర్ అన్నీ బాగుంది.
అవును మ్యామ్ చూడండి ఇది ఎంత బాగుంది చూడండి.
ఓకే మ్యామ్.
ఇది ఫ్లవర్ డిజైన్స్ బాగుంది, కంట్రాస్ట్ కలర్. దాని పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, టిష్యూ పళ్ళు, టిష్యూ బ్లౌజ్ మ్యామ్ ఇది.
టిష్యూ బ్లౌజ్ చూడండి, ఇది ఇది టిష్యూ పళ్ళు వస్తుంది, కంట్రాస్ట్ గా బాగుంది మ్యామ్. ఇదంతా చూడండి చాలా బాగుంది. కలర్స్ వెరైటీ వెరైటీ కలర్స్ ఉంది మా దగ్గర.
ఇదన్నీ ఒకే రేటా?
అవును మ్యామ్, సేమ్ రేటే మ్యామ్, అంతా అదే ఒకే క్లాతే ఒకే సేమ్ రేటే మ్యామ్. ఇది చూడండి, ఇది బాగుంది flower, green and red colour combination చాలా బాగుంది మ్యామ్ మా దగ్గర. మీకు ಯಾವ కలర్ మీకు పెళ్లికి ఏమైనా కావాలంటే ఇదంటే చాలా మంది తీసుకొని పోతారు. Dharmavaram పట్టు ఇది కూడా ట్రెండింగ్ లో నడుస్తా ఉండేదే ఇదే మ్యామ్. ఇది ట్రెండింగ్ లో ఉండేదే ఇదే మా దగ్గర. అన్ని చాలా మంది వచ్చి ఇదే తీసుకొని పోయిండేది. మీకు నడిచేదే ఇవి.
అలాగే మ్యామ్, అలాగే అలాగే
చూడండి టిష్యూ చూడండి, టిష్యూ బ్లౌజ్ ఎంత బాగా కనిపిస్తా ఉంది, చాలా బాగుంది కదా. ఓకే మ్యామ్,
బాగుంది చూడండి. మీకు కావాలంతానే తీసుకోండి బా.
ఓకే మ్యామ్ చూడండి మ్యామ్, ఇది నా అదే సేమ్ అదేనే, కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్స్, అన్ని వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంది మా అమ్మ దగ్గర.
ఓకే, అలాగే మ్యామ్.
బ్లూ కలర్ చూడండి, ఇది అంత బాగుంది, చాలా సూపర్ కలర్ కలెక్షన్ ఉంది మా మా దగ్గర. మీకు పెళ్లికి ఫంక్షన్ కి ఏమిటికైనా కావాలన్నా మాకు మీరు కాల్ చేస్తే మేము మీకు ఆ కలర్ కావాలా, ఆ డిజైన్స్ కావాలా అని మీరు స్క్రీన్ షాట్ పెడితే మేము పంపిస్తాం మేము మీకు.
అది
ఇది అది ఇంచ ఇంచప్పు చూసింది మీరు Dharmavaram పట్టు అని, ఇది వచ్చి బనారసి మ్యామ్. ఇది అవును బనారసిలో చూడండి, ఇది గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినవి.
అవునవును.
దీని మీద క్లాత్ ను వెరైటీ ఉంది మ్యామ్, వేరే క్లాత్ ఇది. ఇదిను కంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇదంతా ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. చూడండి పళ్ళు వచ్చి ఇలా గ్రీన్ కలర్ వస్తుంది మ్యామ్. మీకు ఏం కావాలన్నాను మీకు ఆ దాంట్లో కావాలని సిక్తుంది మ్యామ్. ఇది బనారసి అని మ్యామ్. ఇది ఫుల్ శారీ అంతా ఫుల్ ఇలాగే వస్తుంది మ్యామ్. ఇది దీని మీద డిజైన్స్ కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉంది. ఇది చూడండి.
ఇది బనారసా మ్యామ్?
అవును మ్యామ్, ఇది బనారసే.
ఇది
ఇది చైనా నుంచి వచ్చింది మ్యామ్. ఇది చైనా వర్క్, స్టోన్ వర్క్ ఉంది చూడండి మ్యామ్.
ఆహా.
ఇది చూడండి ఎంత బాగుంది స్టోన్ వర్క్, ఇదంతా ఫుల్ చాలా బాగుంది మ్యామ్. ఇది మేము చైనాకిను మేము సప్లై చేస్తాం మ్యామ్. ఇది చాలా బాగుంది. ఇది చూడండి ఫుల్ స్టోన్ వర్క్ ఇది. దాంట్లో డిజైన్స్ వేరే వేరే కలర్స్, ಯಾವ డిజైన్స్ కావాలో ఆ కలర్ ఆ డిజైన్స్ సిక్తుంది మా అమ్మ దగ్గర. మీకు కావాలంటే మీరు మాకు కాల్ చేసి వీడియో కాల్ చేసి మీరు చూపి చూపియండి అంటే మేము చూపిస్తాం మ్యామ్ మీకు.
అలాగే అలాగే. ఇది అన్ని హోల్సేల్ రేటా మ్యామ్?
అవును మ్యామ్, ఇదంతా బనారసి సిల్క్ అంతా ఫుల్, ఇదంతా హోల్సేల్ రేటే. చూడండి మా దగ్గర ఎంఆర్పి ఉంది. ఎంఆర్పి మీద మీకు six thousand seven thousand five thousand కి సిక్తుంది మ్యామ్. చూడండి దీని మీద ఇది థర్టీన్ థౌసండ్ ఉంది, దీనికి ఫైవ్ థౌసండ్ గా మేము ఇస్తాము. ఇదంతా స్టోన్ వర్క్ కదా, అయినా మేము మీకు తక్కువగా హోల్సేల్ గానే ఇస్తాం మేము మీకు. అంతా చూడండి ఇది బాగుంది, ఇది స్టోన్ వర్క్. ఇది చూడండి, ఇది ఇది బాగుంది క్లాత్ బనారసి. మీకు అన్ని దాంట్లోనూ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అంతా దొరుకుతుంది మీకు. ఇదే క్లాత్ మీరు పోయి షోరూమ్ లో అడుగుతాను, మీకు షోరూమ్ లో మీకు ఈ ప్రైస్ కి ఇచ్చేది. మీకు అక్కడ మీకు థర్టీన్ థౌసండ్ సెవెంటీన్ థౌసండ్ అలా ఉంటుంది. మా దగ్గర అదే సిక్కేది, మా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది మ్యామ్.
అలాగే అలాగే అలాగే
మీకు ఏమైనా మీకు పెళ్లికి కావాలంటే ఇక్కడ రావచ్చు, ఫంక్షన్ కి కావాలన్నా మీకు దొరుకుతుంది ma'am.
అలాగే మ్యామ్, అలాగే అలాగే.
Colours variety variety colours designs అన్ని దొరుకుతుంది మ్యామ్ మీకు.
Okay Okay ma'am.
దీంట్లో ఇంకా స్టోన్ వర్క్ ఉంది.
వావ్, ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్ ఎంత బాగుంది.
ఇది ఇది బనారసి మ్యామ్. ఇది ఇది స్టోన్ వర్క్ బనారసి అని. ఇది చూడండి మ్యామ్, ఇది కలర్ బాగుంది, కాంబినేషన్ కలర్ చూడండి బాగుంది.
వావ్, బాగుంది చూడండి మ్యామ్.
ఇది ఇది సిక్స్ థౌసండ్ వస్తుంది మ్యామ్. మీకు మీకు కావాలంటే సిక్స్ థౌసండ్ మేము హోల్సేల్ రేట్ గా ఇస్తాం మేము.
స్టోన్ అన్ని ఉంది, స్టోన్ అన్ని ఉంది కదా ma'am.
అవును ma'am, Stone work ma'am. ఇది బనారసి పట్టు అని. ఇది ఇది చూడండి బ్లౌజ్ ఇది ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది పళ్ళు వస్తుంది మ్యామ్ డిజైన్స్.
అన్ని బాడీ అన్ని
దీని మీద ఇదే ఇదే కాంబినేషన్ లో వేరే కలర్స్ వేరే డిజైన్స్ ఉంది మ్యామ్ దీనికి.
అలాగే మ్యామ్.
చూడండి ఇది కలర్స్ బాగుంది.
వావ్,
ఇది బనారసీనే మ్యామ్. ఇదిను ఇదిను ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ లా వస్తుంది మ్యామ్ మీకు. ఇది మీరు ఎక్కడ మీరు పోయి మీరు షోరూమ్ లో చూస్తున్నారో మీకు ఈ ప్రైస్ లో మీకు దొరకదు మ్యామ్. మా మాది ఇది ఫ్యాక్టరీ ఉండడానికి మీకు మీకు తక్కువ ప్రైస్ లో మీకు హోల్సేల్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది మ్యామ్. ఇది చూడండి డిజైన్స్ చూడండి అంత చాలా బాగుంది డిజైన్స్. మీకు కావాలంటే ఆన్లైన్ లో మీకు బుక్ చేసుకోండి మ్యామ్. లేకపోతే మీరు మా మా ఫ్యాక్టరీకి వచ్చి మేము చూసి తీసుకుంటామన్నాను, మా ఫ్యాక్టరీకి ఒకటి విజిట్ చేయొచ్చు మ్యామ్ మీరు.
వావ్, ఈ కలర్ చూడండి మ్యామ్,
అవును, ఇది పర్పల్ అండ్ గ్రీన్ అని చూడండి, చాలా బాగుంది కాంబినేషన్ కలర్స్, అన్ని కలర్స్ కాంబినేషన్ కలర్స్ చాలా బాగుంది.
బ్యూటిఫుల్.
ఆ గ్రీన్ అండ్ పర్పల్. దీని మీద వర్క్ చూడండి, full sari all over sari ఇలాగే వస్తుంది మ్యామ్. మీకు ఎలా కావాలో అలా అలా వేసుకోవచ్చు మ్యామ్. చూడండి క్లాత్ను చాలా బ్యూటిఫుల్ క్లాత్ మ్యామ్. చూడండి స్మూత్ గా ఉంది, బాగా నైస్ గా ఉంది మీకు. ఇది సాటిన్ క్లాత్ అని వస్తుంది మ్యామ్. ఇది ఇదేను సిక్స్ థౌసండ్ ఫోర్ థౌసండ్ అలా వస్తుంది మ్యామ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ మీకు యా కలర్ మీకు కలర్స్ అన్ని దొరుకుతుంది మ్యామ్ మా దగ్గర.
అలాగే మ్యామ్, అలాగే
జూమ్ కరా షాప్ చూడండి మ్యామ్, మా దగ్గర చాలా బాగుంది. ఇది వెరైటీ కలర్స్ కూడా బ్లూ కలర్ ట్రెండింగ్ లో నడుస్తా ఉండేది. New colours twenty twenty six twenty five twenty six కి వచ్చిండేది, లాంచ్ అయినది కూడా. ఇది బాగుంది కలర్స్, బాగా బ్యూటిఫుల్ కలర్స్ మ్యామ్.
అలాగే మ్యామ్, అలాగే
దీని మీద ఇది చూడండి, ఇది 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 బ్లూ కలర్ ట్రెండింగ్ లా ఉండేది. ఇది చూడండి ఇది డిజైన్స్ మీకు కలర్స్ మీకు ఆ కలర్ మీకు దొరుకుతుంది మ్యామ్ దీంట్లో. మీరు కావాలంటే ఇది మీకు ఇది చూడండి మ్యామ్, ఇక్కడ కలర్స్ బాగుందా? ఇది న్యూ కలర్స్ మ్యామ్. దీని మీద మీకు కలర్స్ దాంట్లో వేరే వేరే కలర్స్ దొరుకుతుంది మ్యామ్ ఇది.
వావ్,
కానీ ఇది బ్లూ కలర్ లో కూడా మీకు ట్రెండింగ్ ఉండేదానికి మేము ఈ కలర్ చూపిస్తాము మీకు. ఇది ఇందులో కావాలన్నా కలర్స్ దొరుకుతుంది మ్యామ్ మీకు. మీకు ఏమైనా మీకు పెళ్లికి షాపింగ్ కి చేయాలంటే పెళ్లికి పెళ్లికి షాపింగ్ చేయాలంటే మా దగ్గర రండి. మీకు మీకు ఆ కలర్స్ ఏం డిజైన్స్ కావాలన్నా మేము ఇస్తాం మ్యామ్ మీకు.
అలాగే మ్యామ్, అలాగే
ఓకే, దీంట్లో వేరే వేరే కలర్స్. ఇది బనారసినే మ్యామ్. ఇది చూడండి, ఇదొక డిజైన్ మ్యామ్, ఇదొక డిజైన్, వెరైటీ వెరైటీ డిజైన్స్ చూడండి చాలా బాగుంది. ఇదిను multi colour designs, contrast colours చాలా బాగుంది.
అలాగే
మీకు కావాలంటే మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు మ్యామ్.
అలాగే మ్యామ్, అలాగే.
ఏం శారీ మ్యామ్ ఇది? ఏం శారీ ఇది?
ఇది వచ్చి ఇది క్రేప్ మ్యామ్. ఇది క్రేప్ అనేసి ఇది.
వావ్, ఫుల్ బ్యూటిఫుల్ నైస్ గా ఉంది చూడండి మ్యామ్.
అవును మ్యామ్, బెంటెక్స్ బార్డర్ క్రేప్. ఇది చూడండి బాగుంది, చాలా బాగుంది. ఇదంతా ఇక్కడ నడుస్తా ఉండే ట్రెండింగ్ లా చాలా ఇదే మ్యామ్. బ్లూ కలర్ లా క్రేప్ లానే చాలా నడుస్తా ఉండేది మ్యామ్. మీకు ఏమైనా కావాలంటే వెరైటీ వెరైటీ డిజైన్స్ క్రేప్ లా చాలా కలర్స్ డిజైన్స్ మా దగ్గర అన్ని కలర్స్ డిజైన్స్ అన్ని సిగుతున్నాయి మ్యామ్.
క్రేప్ ఇది?
అవును మ్యామ్, ఇది క్రేప్ మ్యామ్.
వావ్, బ్యూటిఫుల్.
ఇది చూడండి, ఇది చాలా బాగుంది శారీస్. ఇది ప్లెయిన్, మా దగ్గర వేరే ఇదిను ఉంది మ్యామ్. చూడండి, ఇది పట్టు అని మ్యామ్. ఇది పట్టు అని చూడండి, దీని మీద gold colour combination, red colour, black colour కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది కంట్రాస్ట్, చాలా బాగుంది ఇదిను. చూడండి, మీకు యాద్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ పెడితే మేము మీకు ఆన్లైన్ చేస్తాము, మీకు వాట్సాప్ లో.
ఇది బ్లౌజా?
అవును మ్యామ్, లేదు red colour blouse, plain blouse వస్తుంది మ్యామ్. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కి స్లీవ్స్ కి బార్డర్ వస్తుంది మ్యామ్. ఇది ఇది పల్లో మ్యామ్.
అలాగే అలాగే
ఇది రెడ్ కలర్ చూడండి, ఇది రెడ్ కలర్ పల్లో వస్తుంది మ్యామ్.
అలాగే మ్యామ్.
ఓకే మ్యామ్, ఇది నేను సిక్స్ టూ థౌసండ్ అలా వస్తుంది మ్యామ్ మీకు.
ఇది టిష్యూ సారీనా?
ఇది ధర్మవరం అని మ్యామ్. అవును మ్యామ్, ఇది ధర్మవరం పట్టు అని మ్యామ్.
ధర్మవరం.
ఇది ఇది తక్కువ ప్రైస్ లో మీకు నేను ఫస్ట్ ఫస్ట్ లా చూపిస్తుంది కదా, అది వచ్చి చాలా ప్రైస్ ఉంది, దీని మీద తక్కువ ప్రైస్ ఉంది మ్యామ్. ఇది three thousand two thousand two thousand five hundred కి దొరుకుతుంది మ్యామ్. ఇది మీకు మీరు మీరు ఎక్కడ మీరు బయట పోయి తీసుకున్నాను మా దగ్గర సిక్కే ప్రైస్ మీకు దాంట్లో సిక్కేది మ్యామ్.
అలాగే అలాగే. బ్యూటిఫుల్ కలర్స్ బ్లౌజ్ వస్తుంది.
మీకు ఇక్కడ హోల్సేల్ గా ఇస్తాం మేము. మీకు ఆ ప్రైస్ లో కావాలన్నా మీరు క్వాంటిటీ మీరు ఎంత తీసుకుంటారో దాని మీద మేము డిస్కౌంట్ చేసి ఇస్తాం మేము మీకు. ఇది క్రేప్ అని మ్యామ్. ఇది క్రేప్, ఇది కంట్రాస్ట్ కలర్స్ మ్యామ్. ఇది కంట్రాస్ట్ కలర్స్ బాగుంది. ఇది pink colour, blue colour combination వచ్చింది చూడండి. గోల్డ్ జరీ వచ్చింది, లైనింగ్ పల్లో వస్తుంది. ఇది ఇలా లైనింగ్ పల్లో వచ్చింది. ఇది బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ఇది కంట్రాస్ట్ కలర్స్ మ్యామ్.
ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్.
ఇది అవును మ్యామ్, చాలా బాగుంది మ్యామ్. చూడండి మ్యామ్, ఇదంతా మా ఫ్యాక్టరీ అవుట్లెట్ ఫ్యాక్టరీ నుంచినే తయారైంది మ్యామ్. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కదా, అదే మ్యానుఫ్యాక్చరింగ్దే మ్యామ్ ఇదంతా ఫుల్. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, ఇది లైనింగ్ లైనింగ్ పల్లో వచ్చింది, ఇది కంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్. ఇది మీకు మీకు ಯಾವ కలర్ కావాలా, ಯಾವ డిజైన్స్ కావాలన్నాను మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేది మ్యామ్. ఇది ఇదంతా ఇదే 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 ఉండేది.
అలాగే అలాగే.
దీని మీద మీకు ಯಾವ కలర్స్ కావాలన్నా మీకు దొరుకుతుంది. మా దగ్గర ఎంఆర్పి మీద డిస్కౌంట్ ఉంది, డిస్కౌంట్ ప్రైస్ కి ఇస్తాం మేము. హోల్సేల్ వాళ్ళకి క్వాంటిటీ చాలా తీసుకుంటే మేము డిస్కౌంట్ చేసి ఇస్తాం మ్యామ్ మీకు.
ఇది అవుట్లెట్ ఇది ఇక్కడే.
అవును మ్యామ్, ఇదంతా చూడండి, ఇదంతా మాది ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యిండేది మ్యామ్. ఇది
అలాగే అలాగే. బాగా కలర్ ఉంది చూడండి.
నేను ముందు మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఫ్యాక్టరీ అంతా నేను చూపిస్తుంది కదా, అక్కడే మేము మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యిండేది ఇదంతా. చూడండి ఇలా వస్తుంది ఇది. ఇది శారీ ఆల్ ఓవర్ శారీస్ ఇలా వస్తుంది మ్యామ్ ప్రింటెడ్.
ఇది క్రేప్ అని మ్యామ్. ఇది నేను క్రేప్ లోనే కలర్స్ డిజైన్స్ అలా వేరే వేరే డిజైన్స్ కాంబినేషన్స్ అన్ని కలర్స్ ಯಾವ డిజైన్స్ కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది మ్యామ్. మీకు మీకు ఇదంతా నేను మా దగ్గర ఎంఆర్పి మీద fifty percent sixty percent discount ఉంది. మీకు డిస్కౌంట్ ప్రైస్ లో మేము వేసిస్తాము. మీ క్వాంటిటీ చాలా ఉంటే మీకు ఇంకా తక్కువగానే వేసిస్తాం మ్యామ్. మీకు హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది మ్యామ్.
నేను
మీకు మీకు కావాలన్నా మీరు కాల్ చేస్తే మేము అది ఇస్తాం మ్యామ్. మీకు ఇది బనారసి పట్టు అని మ్యామ్. ఇది కూడా ట్రెండింగ్ లా నడుస్తుంది.
ఇదా?
ఇది ఇదే జాస్తి చాలా ట్రెండింగ్ లా ఉంది మ్యామ్. ఇదంతా చూడండి, ఇది బోల్డ్ బుట్ట చూడండి, మ్యాంగో డిజైన్ గోల్డ్ కలర్ వచ్చింది. దీని కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. పర్పల్ గా బ్లూ ఉంది. ఇది చూడండి పళ్ళు చూడండి చాలా బాగుంది. ఇది
అలాగే అలాగే మ్యామ్, అలాగే మ్యామ్,
చూడండి బ్లౌజ్ ఇది వస్తుంది మ్యామ్ ప్లెయిన్. ఇది కలర్ ఇదాని మీద మీకు ఇది డిజైన్ కావాలా వేరే కలర్ కావాలా మీకు కలర్స్ డిజైన్స్ అన్ని దొరుకుతుంది మ్యామ్ మా దగ్గర. మా ఛానల్ కి మీరు బాగా సర్ప్రైజ్ చేస్తే మీకు మేము వేరే డిజైన్ ఇది ఆఫర్ ఉంది మ్యామ్ మా దగ్గర, డిస్కౌంట్ ఉంది, ఆఫర్ ఉంది, మీకు ఏం కావాలన్నా దొరుకుతుంది మ్యామ్.
అలాగే. బ్యూటిఫుల్ కలర్ చూడండి, ఎంత బాగుంది చూడండి మా.
అవును మ్యామ్. ఇది వచ్చి
మీకు కావాలంతా ఇక్కడికి రాండి, ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ ఉంది, ఇక్కడికి రాండి మేడం.
ఇది లెనిన్ క్రష్ అని మ్యామ్. లెనిన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిండేది మ్యామ్.
పెండ్లికి ఫంక్షన్ కి ఏమన్నా కావాలంతా ఇక్కడికి రండి మ్యామ్.
ఇది ఇది embroidering work ma'am, thread work, chikan work అని వస్తుంది కదా అలాంటిది. ఇది చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇది ఏం అయ్యేది మ్యామ్ వర్క్ చాలా బాగుంది వర్క్.
అలాగే మ్యామ్, అలాగే మ్యామ్,
ఇదంతా thousand five hundred thousand two hundred లా వస్తుంది మ్యామ్. మీకు వేరే వేరే డిజైన్స్ కలర్స్ అన్ని దాంట్లోనూ మీకు మా దగ్గర అవైలబుల్ ఉంది మ్యామ్.
అలాగే మ్యామ్.
ఇది చూడండి మ్యామ్.
వావ్, బ్యూటిఫుల్ కలర్ ఉంది
ఇది కంట్రాస్ట్, ఇది సెల్ఫ్ మ్యామ్.
చూడండి, ఇది ఎంత బాగుంది చూడండి, ఇది ఎంత బాగుంది కలర్.
ఇది ఇది పట్టు అనేసి, ఇది పట్టు సిల్వర్ సిల్వర్ బుటా వచ్చింది మ్యామ్. ఇది సిల్వర్ బార్డర్ వచ్చింది మీకు. చూడండి బార్డర్ చూడండి బాగుంది.
ఎంఆర్పి చూడండి,
ఇది ఇది పళ్ళు చూడండి, సిల్వర్ పళ్ళు, సిల్వర్ డిజైన్ వచ్చింది మ్యామ్ అంత అన్ని దాని మీదను. మీకు ఆ కలర్స్ ఇది కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది.
బాడీ ఫుల్ ఇంత ఉంది.
అవును మ్యామ్, ఇది ఫుల్ శారీ కంతా ఆల్ ఓవర్ శారీ ఇలాగే వస్తుంది మ్యామ్. మీకు మీకు ఈ శారీస్ మీకు ఆ డిజైన్స్ కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది మ్యామ్. దీంట్లో వెరైటీ వెరైటీ కలర్స్ డిజైన్స్ అన్ని చాలా బాగుంది మ్యామ్. చూడండి ఇదిను బాగుంది.
వావ్, బ్యూటిఫుల్,
ఇదిను పట్టు దర్భ, ఇది బనారసి పట్టు అని. ఇది బనారసి పట్టులా మీకు మీకు ముందు చూసాను కదా, దాని మీదే బనారసి పట్టు. చూడండి కలర్ చూడండి, పింక్ కలర్ గోల్డ్ కలర్ జరీ వచ్చింది. పళ్ళు చూడండి గోల్డ్ కలర్ అంతా ఫుల్ గోల్డ్ కలరే వచ్చింది మ్యామ్. ఇది చూడండి, ఇది కలర్స్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది కాంబినేషన్.
బాగుంది బాగా.
ఇది మీకు పింక్ అండ్ బ్లూ అనేసి కాంబినేషన్ చాలా బాగుంది మ్యామ్ మీకు.
మ్యామ్ ఇది చూడండి, ఇది గర్లిస్ట్ అని ఫ్యాన్సీ ఇది మ్యామ్. ఇది ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిండేది.
అవునా?
ఇది గర్లిస్ట్ మీకు పార్టీ వేర్ కి అలా అడుగుతారు కదా, మీకు ఇలాంటి పార్టీ వేర్ కి ఇలా తీసుకొని పోతే బాగుంటుంది మ్యామ్. మీరు కాలేజ్, అవును మ్యామ్, కాలేజీకి ఫంక్షన్ కి ఏమైనా కూడా లేడీస్ చిన్న పిల్లలు కాలేజ్ కావాలంటారు కదా, దానికి ఇచ్చేకి బాగుంది మ్యామ్.
కాలేజీ కూడా.
దీంట్లో వెరైటీ డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ మ్యామ్. ఇది బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది ఎంబ్రాయిడింగ్ పల్లో వస్తుంది, ఆర్గంజా అని ఇది బాగుంది మ్యామ్. ఇది దీని మీద వేరే వేరే డిజైన్స్ ఉంది మ్యామ్. ఇది డిజైన్స్ చూడండి, ఇది ఒక డిజైన్ వస్తుంది మ్యామ్.
అలాగే అలాగే మ్యామ్, అలాగే మ్యామ్, అలాగే మ్యామ్.
చూడండి, ఇది చాలా బాగుంది డిజైన్స్. దీంట్లో వేరే డిజైన్స్, కలర్స్, మీకు యా వెరైటీ కావాలని మా దగ్గర దొరుకుతుంది మ్యామ్ మీకు. చూడండి, ఇది బాగుంది కదా.
బాగా చూడండి, బాగా ఉంది.
ఇది సిల్వర్ సిల్వర్ బార్డర్ వచ్చిండేది, ఎంబ్రాయిడింగ్ వచ్చిండేది.
చూడండి చూడండి,
చూడండి చాలా బాగుంది ఇది. దీని మీద వేరే వేరే వర్క్ వర్క్ ఇది ఉంది మ్యామ్ మా దగ్గర.
బ్యూటిఫుల్.
చూడండి, ఇది కాలేజ్ కి ఫంక్షన్ కి, కాలేజ్ ఫంక్షన్ కి లేడీస్ పిల్లలకి అడుగుతారు కదా, వాళ్ళకి ఇచ్చేకి బాగుంది మ్యామ్. పార్టీ వేర్ కి కాలేజ్ కి అంతా వేసుకొని పోయేకి చాలా బాగుంది. చూడండి, ఇలా వర్క్ వస్తుంది మ్యామ్. ఇది స్టోన్ వర్క్ అని ఇది.
పెళ్లికి ఎంత వస్తుంది కదా మ్యామ్?
అవును మ్యామ్, అవును మ్యామ్. మీరు ఏమన్నా పెళ్లికి కాలేజ్ కి ఏమి కావాలని మీరు వేసుకొని పోవచ్చు మ్యామ్.
మ్యామ్ ఇది ఎంఆర్పి రేట్ ఏమైంది ma'am?
మీకు Ma'am three thousand four hundred ఉంది మ్యామ్ దాని మీద.
డిస్కౌంట్.
అవును, దీని మీద హోల్సేల్ ప్రైస్ ఇస్తాం మ్యామ్ మేము. అది ఎంఆర్పి మీద వచ్చేది మీకు హోల్సేల్ ప్రైస్ లో మీకు two thousand thousand five hundred లో మీకు దొరుకుతుంది మ్యామ్ మీకు ఇది. ఇది చూడండి, ఇది లేటెస్ట్ మ్యామ్. ఇది ఇది చూడండి, ఇది ఎంబ్రాయిడింగ్, ఇది ఇది సాటిన్ మెటీరియల్ మ్యామ్.
బ్యూటిఫుల్.
ఇది ఇది చూడండి చాలా బాగుంది డిజైన్.
సాటింగ్ లేనా ఇది?
అవును మ్యామ్, సాటిన్. ఇది స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్.
నెంబర్
ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చిండేది. ఇది కలర్స్ డిజైన్స్ దీంట్లోనే వెరైటీ వెరైటీ డిజైన్స్ వస్తుంది మ్యామ్. మీ దగ్గర కలర్స్ మీకు ఏమైనా కావాలన్నా మా దగ్గర అన్ని తరపున దొరుకుతుంది మ్యామ్ మీకు. ఇది ప్యూర్ అని మ్యామ్, ప్యూర్ సిల్క్ మ్యామ్.
ప్యూర్ ఇది.
ఇది ప్యూర్ సిల్క్ నా చూడండి. ఇది పింక్ కలరు, పింక్ కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చూడండి చాలా బాగుంది మ్యామ్. ఇది ప్యూర్ సిల్క్. ఇది మీరు పోయి మీరు షాపింగ్ మాల్ ఇక్కడ దొరుకుతున్నా మీకు ఎక్కడైనా దొరికేది మ్యామ్. మా దగ్గర ఇక్కడే అంతా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యిండేది మ్యామ్. ఇది చూడండి బాగుందా వర్క్.
అలాగే మ్యామ్, అలాగే మ్యామ్.
ఇది ఇక్కడే ఎంబ్రాయిడింగ్ అయ్యిండేది మ్యామ్. ఇది ఫుల్ ఇదంతా ఈడే ఎంబ్రాయిడింగ్ అయ్యిండేది మ్యామ్.
ఆహా, అలాగే మ్యామ్, అలాగే మ్యామ్,
చాలా బాగుంది మ్యామ్. ఇది మీకు ఏమిటి ఆ కలర్స్ ఆ డిజైన్స్ కావాలని మా దగ్గర దొరుకుతుంది మ్యామ్ మీకు.
అలాగే మ్యామ్, అలాగే. చూడండి బాగుంది.
చూడండి, ఇది ఇక్కడే మ్యామ్ అయ్యిండేది. ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ఇది ఇది ఫుల్ హ్యాండ్లూమ్ మ్యామ్. ఇది అవును మ్యామ్, ఇది హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమా ఇది? ఆహా,
ఇది ఇక్కడే అయ్యిండేది మ్యామ్. ఇది ప్యూర్ సిల్క్ అనేసి దీని మీద కలర్ కాంబినేషన్ మ్యామ్ అన్ని దాని కంట్రాస్ట్ కలర్స్, కలర్ కాంబినేషన్ అన్నీ ఉంది మ్యామ్ మా దగ్గర.
అలాగే మ్యామ్, అలాగే.
ఇది స్టోన్ వర్క్ చూడండి.
ఇది చూడండి మ్యామ్.
ఎంఆర్పి మీద మీకు హోల్సేల్ ప్రైస్ వేసిస్తాం మేము మీకు. మేము క్వాంటిటీ చాలా ఉంటే మేము మీకు హోల్సేల్ గానే ఇస్తాం మేము అన్ని మేము.
ఓకే, అలాగే మ్యామ్, అలాగే.
ఓకే, ఇది చూడండి, ఇది బనారస్, ఈ బనారసి మ్యామ్.
ఇది ఏం శారీ?
ఇది చూడండి, ఇది ఇది కొత్త ట్రెండింగ్ లా ఉండేది మ్యామ్. ఇది కొత్త డిజైన్ చాలా బాగుంది. ఇది డిజైన్ కలర్స్ అన్ని కలర్స్ దాని మీద అన్ని కలర్స్ చాలా బాగుంది మ్యామ్. ఇది సిల్వర్ కలర్ బుటా వచ్చింది మ్యామ్. ఇది రెండు కలర్స్ ఇది ఫ్లేవర్ అంతా బాగుంది మ్యామ్. ఇది క్లాత్ ను బాగా చాలా స్మూత్ గా ఉంది మ్యామ్. ఇది లైట్ వెయిట్ వస్తుంది మ్యామ్ మీకు. ఇది మీకు దీంట్లో యా కలర్స్ కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది మ్యామ్. మీకు డిజైన్స్ వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంది దీని మీదను.
అలాగే
మీకు మా దగ్గర డైలీ డైలీ పార్సల్ పోతానే ఉంటుంది. మేము ఇలా మీరు ఫోన్ లో వాళ్ళు ఆర్డర్ ఇస్తారు, మేము ఫోన్ లో మీకు ఆ కలర్ అది కావాలంటే మేము అందరికి ఇచ్చేసి మీకు పంపిస్తాము. చూడండి, డైలీ డైలీ పార్సల్ పోతా ఉంటుంది. ఈవిడ ఈవిడ ఫైవ్ మినిట్ ముందు పోయింది, ఇప్పుడు తిరిగా ఇంకొక పార్సల్ పోతా ఉంది. మా దగ్గర ఆన్లైన్ ఉంది కదా, అందుకే పార్సల్ రెడీ సెట్ పెట్టినాము. పార్సల్ పోతా ఉంటుంది. తిరగా మీకు ఏమైనా కావాలన్నా మేము పెళ్లికి ఇది పెళ్లికి ఆర్డర్ ఇచ్చినారు మేము మీకు పెళ్లికి తీసుకొని పోయేకి ఇక్కడ పెట్టినాం మేము మేము ఇది మీకు చూడండి, ఆన్లైన్ లో సింగిల్ శారీ కావాలన్నా మీకు ఆన్లైన్ మేము వచ్చేస్తాం మేము.
అలాగే.
మీకు single two saris two three saris మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మేము ఆన్లైన్ చేస్తాం మేము మీకు.